ఏమన్నా నీకు నీ పెళ్ళొద్దు, నువ్వొద్దు, నాకు ఇప్పుడు ముక్కలోడే నచ్చాడు. వాడి నోరు చూస్తే గుట్కల చేత బాయ్ ఏడు దాకా ఎంటికలు దేవుడు మంచి ఎంటికలు ఇస్తే ఇవన్నీ కొరికించుకొని సగం సగం తూట్లు పడ్డ పాయింట్లు వేసుకొని ఎక్కడెక్కడికో పాయింట్లు జారిపోతున్నట్లు వేసుకొని పంది పీన మిల్లటం, నాకు వాడే నచ్చిండు నువ్వు వద్దు అంటున్నారు చాలా మంది. ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు, ముప్పై ఏళ్ళు ఎన్నో దివారాత్రులు తల్లిదండ్రులు ఉపవాసం ఉండి వారిని ఒక మంచి బిడ్డగా చేద్దాం అని ఎంతో తల్లిదండ్రులు వాళ్ళను కని పెంచి బంగారు భవిష్యత్తు నా కూతుర్లకి ఇవ్వాలని కలలు కంటే ఈ బుడుగు కలడ కావాలని వెళ్ళిపోతున్నారు చాలా మంది. బండ హృదయాన్ని బండ చేసుకుని సరే బిడ్డ అలాగైనా ఉండు అంటే ముచ్చటగా మూడు నెలలు మాత్రమే ఉంటారు, తిరిగి అవుట్. ఇన్ని ఇన్ని ఫోన్లు వచ్చాయి నాకు. ఎంతోమంది కన్నీటితో వేదనతో అయ్యా ప్రార్థన చేయ్యా, అయ్యా ప్రార్థన చేయ. కొంతమంది తండ్రులు తట్టుకోలేక చనిపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. కొంతమంది అలాగే విడువబడి ఒకరితో కాదు ఇద్దరు ముగ్గురితో అలాగ ఉన్న వారి జీవితాలు చిరిగిపోయిన విస్తరాకు వలె అయిపోతా ఉంది. ఈ భయంకరమైన దినాలలో హృదయాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇర్మియా అంటాడు, హృదయం అన్నిటికన్నా మోసమైన, అది ఘోరమైన వ్యాధి గలదు, దాన్ని బాగు చేసేది ఎవడు అంటే కేవలం యేసుక్రీస్తు ప్రభు వారే. అందుకే ఆ హృదయాన్ని యేసుకు నువ్వు ఇవ్వగలిగితే ఆమేన్, ఎంత దీవెనకరంగా ఎంత ఆశీర్వాదకరంగా ఆయన చేస్తారో తెలుసా? అలాగా అలాగ మనం ఉందుము గాక. ఆమేన్. హృదయం ఎవరికి ఇయ్యడు. నీ హృదయంలో ఏముంటుందో నోరు అదే పలుకుతుంది. నా హృదయము ఎప్పుడు నేను వాక్యం చేత, పాటల చేత, ఆరాధన చేత నింపుకున్నాను అనుకోండి, అదే వస్తుంది. అంతే. కలుపు దగ్గర, పొలం దగ్గర ఒక మాట, నల్ల దగ్గర ఒక మాట, గుడిలో ఒక మాట, అలాగ ఉండకుండా ఉందుముగాక. ఇక్కడ ఎవరైనా కూర్చున్న వారిలో మార్తమ్మ, మరియమ్మ, సమాధానమ్మ, సువార్తమ్మలు పేర్లు ఉన్న వాళ్ళు ఉన్నారా? లేరా? ఓ వెరీ గుడ్. ఒక ఊర్లో ఉంటే వీళ్ళు మార్తమ్మ, మరియమ్మ, సువార్తమ్మ, సమాధానమ్మ. వాళ్ళ గుడిలో ఉన్నంతసేపు ఎంతో సమాధానం, గుడిలో ఉన్నంతసేపు ఎంతో నెమ్మది. ఆ తర్వాత నీళ్లు కరువు ఉన్నప్పుడు ట్యాంకర్ వచ్చి పోస్తుంది. మీకు ఎప్పుడైనా పోసిందమ్మా? అప్పుడు కరువులు ఉన్నప్పుడు అట్లా పోస్తే బిందెలు ఇట్లా పెడుతుంటారు కదా, ఇట్లా లైన్ పెడుతుంటారు, రాళ్ళు రప్పలు చెప్పులు ఇట్లా పెడతాం కదా లైన్లో.
శాంతమ్మ పోయి ఒక రాయి పెట్టింది, ఇది నాది, డాక్టర్ వచ్చి ఆగుతుంది కదా. ఇంకిద్దరు ముగ్గురు వేలు పెట్టింది. తర్వాత సువార్తమ్మ పోయి పెట్టింది. తర్వాత సమాధానమ్మ పోయి పెట్టింది. సత్యం వచ్చింది, రాళ్ళనన్నిటి పడదొబ్బేసింది, ముంగడ పోయి పెట్టేసింది. పెట్టిన అర్ధ గంటకి ట్యాంకర్ వచ్చింది. ఇక చూడండి సమాధానమ్మ మాటలు, సువార్తమ్మ మాటలు. ఒక్కరి జుట్టు ఇట్లా పట్టుకొని ఆ సమయంలో పాపం ఆ ఊరి పాస్టర్ గారు అట్లే వెళ్తున్నాడంట. పాపం తిట్టే అయ్యగారు చూసి మళ్ళా మా మొదటి మరి నలుగురు ఈడే కూర్చుంటారంట. ఎంత కూర్చుంటే ఒప్పుకోరంటే ఎవరైనా కూర్చుంటే కూడా నడు, ఇది మేము ఆల్రెడీ రుబేనయ్య గారికి వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాం ఈ సీట్ అన్నట్టు కూర్చుంటారంట. హల్లెలూయా. ఇంకా అయ్యగారు అమ్మ అయ్యగారు వచ్చేస్తున్నారు, జరగడం ఆగకూడదు, ఇది పట్టు దొరికిందని చెప్పేసి ఆ నీ అమ్మకు స్తోత్రం, మీ నాయనకు స్తోత్రం, మీ అమ్మకు హల్లెలూయా అని చెప్తున్నారంట. ఇంకొక ఆమె బిందె తీసి ఇసిరి ఇట్లా కొట్టిందంట, అది వంగింది. ఆ పక్కకి అయ్యగారు వస్తున్నారంట. ఏమైందో మీకు తెలుసు. పాపం అసలుకే ఆయనకి ఎంటికలు లేకుండే. చర్చిలో మాత్రం అలాగా, బయట మాత్రం అలా. అలాంటి వారిని దేవుడు అస్సలు ఇష్టపడడు. హల్లెలూయా. నటించొద్దు దేవుని దగ్గర. నటించే వాళ్ళు టీవీలో సినిమాల్లో ఉంటారు. మనము నిజంగా క్రీస్తులో జీవించే వాళ్ళం. హల్లెలూయా. జ్ఞానులు బంగారము ఓలము సాంబ్రాణి ఇచ్చారు. ఇక్కడ ప్రభు అడుగుతున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, ఈ రాత్రి నీ హృదయాన్ని నాకు ఇస్తావా? నేను దాన్ని ఆశీర్వాదములోనికి దీవెనలోనికి నడిపిస్తాను, పరలోక రాజ్య వారసులుగా చేస్తాను అని అడుగుతున్నాడు. హల్లెలూయా. సిద్ధంగా ఉందాం. నెక్స్ట్ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం. అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తున్న పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం. పదిహేనవ వచనం చదివేసేయండి.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు.
చాలు. దినములు కనుక ఏం చేయాలి? సమయమును పోనివ్వద్దు. రెండవదిగా ఉదయం తర్వాత టైం ఇవ్వాలి దేవునితో గడపడానికి. హల్లెలూయా. ఎంతసేపు ప్రార్థన చేస్తాం మనం? రోజుకు ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని గంటలు ప్రార్థనలు గడుపుతాం, దేవునితో గడుపుతాం?
మూడు గంటలు, రెండు గంటలు. గాడ్ బ్లెస్ you sister. మిగతా వాళ్ళు గంట. గాడ్ బ్లెస్ you అమ్మా. మిగతా వాళ్ళు పాస్టర్లం అయితే మేము రోజు కనీసం పది అధ్యాయాలు చదవాలి. పాస్టర్లు కానీ పాస్టర్లు కానీ. మీరు విశ్వాసులు అయితే కనీసం రెండు లేక మూడు అధ్యాయాలు, యాక్చువల్లీ పది వరకు చదవచ్చు, అంత టైం లేదు. కనీసం మూడు అధ్యాయాలైనా ప్రతిరోజు బైబిల్ చదవాలి. రాత్రి పడుకోబోయే ముందు నిద్ర లేచిన వెంటనే తప్పకుండా ప్రార్థన చేయాలి. దేవునితో ఏకాంతంగా గడపాలి. ఆ బైబిల్ చదువుతున్నప్పుడు సాక్షాత్తు దేవుడే మనతో మాట్లాడుతూ ఉంటాడు. హల్లెలూయా. మన చర్చిలో ఆదివారం, బుధవారం, శుక్రవారం ఏ కోడికలున్నా అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఆ రోజు ఏ మాట చేత నిన్ను దర్శించాలో, బలపరచాలో, దీవించాలో దేవుడికి తెలుసు. కనుక ఒక్క సమయం నువ్వు మిస్ అయితే, ఒక్క సండే మిస్ అయితే వెయ్యి సండేలు ఆశీర్వాదం పోతుంది. చెప్పండి, అప్పుడు ఎలా దీవించబడతాం? హల్లెలూయా. బాగు జాగ్రత్త పడదాం. రెండవది, సమయం కూడా దేవునికి ఇవ్వాలి ఎక్కువగా. ఉన్న లోకంలోనికి, టీవీలోనికి, ఆ యొక్క దగ్గరికి, ఈ యొక్క దగ్గరికి, ఆ ఊరికి, ఈ ఊరికి ఎన్నో చేస్తుంటాం. దానికన్నా ముందు నీ కుటుంబంతో, నీ దేవునితో ఉన్న రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలి. ఎంత ఎక్కువగా ఆయనతో గడిపితే అంత దీవించబడతా. హల్లెలూయా. మూడవదిగా రోమీయులకు రాసిన పత్రిక చూద్దాం రండి. పన్నెండవ అధ్యాయం మొదటి వచనం. ఎంతసేపు? కాబట్టి సహోదరులారా, తీయలేదా?
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా
సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను చాలు.
మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని.
ఎట్లుండాలంట? సజీవ యాగముగా దేవునికి మన శరీరం. చాలా మంది తాగి తాగి ఊపిరితిత్తులు లంగ్స్లన్నీ చెడిపోవాలి. గుండె జబ్బు, ఆ జబ్బు, ఈ జబ్బు, రోగాలన్నీ నచ్చిపోయిన తర్వాత డాక్టర్ గారు చేయి వదిలేసిన తర్వాత ఒక అమ్మ అన్నది మాకు, నువ్వు సేవకు తిరుగుతుంటావు కదా, నీ వెంబడి పిల్లలు వస్తారు కదా, ఇగో మా అవ్వని కూడా వెంట పెట్టుకొని పో. దగ్గితే అతను సేపు దగ్గుతాడు. ఆయన తీసుకుపోయి ఏ సేవ చేయాలి? దేవుని సేవ చేయాలి, ఆయన సేవ చేయాలి? అన్నీ బాగున్నప్పుడు సేవకు రమ్మంటే రారు, చెయ్యరు. అంత అయిపోయిన తర్వాత ఇక రేపో మాపు అన్నప్పుడు అయ్యారు నేను వస్తా సేవకు పిలుచుకోపో అంటే దేవుని సేవ పక్కన పెట్టి నీకు సేవ చేయాలి అలాగైపోతున్నారు. అది కాదు కావాల్సింది. అన్ని అవయవాలు బాగుండగానే ఏ రోగము నన్ను ముట్టకిన్న ముందే దేవుడిలో నేనుంటే, దేవుని కోసం నేనుంటే, సజీవముగా క్రీస్తుకు నా శరీరాన్ని సమర్పించుకోగలిగితే నా జీవితము ఫలభరితంగా ఉంటుంది. ఆయన అనేక కుటుంబాలను కట్టడానికి నన్ను దేవుడు నిలబెట్టి వాడుకుంటాడు. హల్లెలూయా.
మీరు మార్కెట్ అంగడి వెళ్ళినప్పుడు అట్లా చిదుముతారు. లేతగుంటే ఇది బాగుంది, ఎంత కేజీ టమాటా పురుగు పట్టేంత చిచి అంటామా, తీసుకుంటామా? ఏ పురుగే కదా, ఎంత పెద్ద టమాటాలు ఒక్క పురుగు ఏం చేస్తుందని తీసుకుంటామా? మనము తినే తిండి ఎక్కువ ఏముండదు. మనం ఒక పూట తింటే నాలుగు నుంచి ఆరు గంటలు మాత్రమే మన బాడీలో ఉంటుంది, తర్వాత విసర్జన అయిపోతుంది. ఈ దానికి ఇంత కేర్ తీసుకుంటే నీ లైఫ్కి, నీ బ్రతుకునిచ్చిన దేవునికి నీ శరీరం ఎలా ఇవ్వాలో ఆలోచించుకుంటున్నామా? పాడైపోతే దేవుని దగ్గరికి వస్తాం, మంచిగా ఉంటే రానే రాము. అలా ఉండొద్దు, అన్ని బాగున్నప్పుడే రావాలి. అందుకే అంటాడు, ఈ దుడ్డలన్నా జర పెరగని, జరనన్న పెరగాని, ఇల్లన్న కట్టని. అబ్బా, ఎన్ని సాకులో బాప్తిజం అంటే. అదే ఇందిరమ్మ పిలుస్తున్నారంటే పద్దెనిమిది ఏళ్ళలో ఇందిరమ్మ పిలుస్తున్నారంటే ఒక తక్కువ సరే ఉన్నాయని రాయి. అప్పుడేమో తక్కువ ఎక్కువ చేస్తాం. ఇప్పుడు.